ఉపకారం చేయుట, దాని అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో హెల్ప్స్ అని రాయబడింది. ఈ హెల్ప్స్ అనే పదం యాంటీలెంసిస్ అనే గ్రీకు పదం నుంచి ఇది ఉద్భవించినట్టుగా చూస్తున్నాం. దీనికి అర్థము హెల్ప్ అని, టు అసిస్ట్ అని, అలాగే సపోర్టింగ్ ఎయిడ్ అని, సహాయం చేయడం అని, ఇంకా అలాగే ఏంటంటే ఇతరులకు తోడ్పాటు చేయడం అని, సేవ చేయడం అని, సేవ, ఇంకా పరిచర్య చేయడం లాంటిది. ఇంకా చూడండి, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వారికి చెయ్యి అందించడం లాగా, అలాగే చూస్తే ధర్మం చేయవారిగాను. ఈ ఉపకారం చేయడం అనేది ఇది ఆత్మవరమా? ఆ పరిశుద్ధాత్మ వరంలో ఒకటా అంటే అవును. చూడండి, ఉపకారం చేయుట ఒక ప్రాముఖ్యమైన వరం, ఒక ఉన్నతమైన వరం, ఒక శ్రేష్టమైన వరం. చాలామంది ఈ వరం గురించి అనేకులకి ఈ దినాల్లో తెలియకుండా ఉంటుంది. హల్లెలూయా. ఏంటంటే ఈ వరం పొందిన వాళ్ళు చివరికి వారి అంతంలో చూస్తే వారు గొప్ప మేలులు, దీవెనలు, మరి ఈ వరం కలిగిన వారందరూ కూడా ఉన్నత స్థానంలో మనం వారిని చూడగలం. నాటి క్రైస్తవ సంఘంలో, సార్వత్రిక సంఘంలో అనేకులకి ఆత్మవరాల గురించి తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. ఒకవేళ ఆత్మవరాల గురించి తెలిసినా అందులో ఈ వరం గురించి అస్సలు తెలియని వాళ్ళు ఎంతోమంది కోకొల్లలుగా ఉంటున్నారు. సంఘంలో ఒక విస్మరించేదిగా, అనేకులు మర్చిపోయేదిగా, ఆ సంఘంలో దీనికి ప్రాధాన్యత లేనిదిగా, సంఘంలో గుర్తింపు లేనిదిగా, ఈ పరిచర్యకి వేదిక ఎక్కడ కనపడదండి. ఈ పరిచర్యకు సిల్వర్ స్క్రీను, మీరు చూస్తున్న ఇలాంటి సిల్వర్ బ్యాక్గ్రౌండ్లు ఏవి ఉండవు, మైకులు దానికి ఏమి ఉండవు, దాని ఘనత ఉండదు. అందుకే ఎవరు ఈ వరాన్ని అడిగేవారిగా ఎవరు ఉండరు. హల్లెలూయా. ఈ వరం యొక్క ప్రాముఖ్యత ఏమైనది ఎందుకంటున్నాం అంటే, ఈ వరం పొందిన వాళ్ళు ఎప్పుడు చూడండి, ఏంటంటే వేదికను ఆశించరు, ఎప్పుడు బహిరంగ కనబడాలని తపన పడరు, చప్పట్లు కోరుకోరు. ఇతరుల జీవితాలను కట్టేవారిగా, నిర్మించేవారిగా, ఒక నిశ్శబ్దమైన శక్తిగా వీరు పనిచేస్తుంటారు. హల్లెలూయా. ఈ ఉపకార ధర్మం చేసేవారు క్రీస్తు యేసు మనసును కలిగిన వారుగా మనం చూడగలం. హల్లెలూయా. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏందంట, ఇతరులకి పరిచర్య చేస్తే, ఇతరులకి చేయి చాపితే, ఇతరులకి సహాయపడితే, ఇతరులకి ధర్మం చేస్తే నాకు చేసినట్టే. హల్లెలూయా.